హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం రైతులకు పంట రుణాల విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది లేకుండా ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో పేర్లు అనేది ఉంటాయో అటువంటి వారందరికీ మూడు లక్షల వరకు వ్యవసాయ రుణాలు అందజేయాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి ఈ యొక్క మూడు లక్షలు అనేది వస్తాయి, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది మీకు ఉండాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎవరికైతే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది వస్తున్నాయో అటువంటి వారందరికీ పీఎం కిసాన్ క్రెడిట్ కార్డులను జారీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇప్పటివరకు కొన్ని కండిషన్ల ఆధారంగా కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేస్తుండగా ఇప్పటివరకు ఎవరికైతే పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క పేమెంట్ అనేది పొందుతున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ అంటే అంటే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి విడతలో డబ్బులు పొందుతున్న ప్రతి రైతుకు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది అవసరం అనేది లేకుండా కొత్తగా కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేయాలని, ఏ బ్యాంకులో అయితే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడుతున్నాయో ఆ యొక్క బ్యాంకులో ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డులు మీకు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క kisan credit card మీకు కనుక వచ్చినట్లయితే మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది బ్యాంకుకి తీసుకెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది తనఖా పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా మీరు డైరెక్ట్ గా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి విడతలో ఆరు వేల రూపాయలు కనుక వస్తున్నట్లయితే మీరు ఈ యొక్క పథకానికి అర్హులనే దీనికి సంబంధించి కొత్తగా ఈ యొక్క మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. పీఎం కిసాన్ క్రెడిట్ కార్డుకు సంబంధించి ఎవరికైతే ఈ యొక్క పథకం ద్వారా రుణాలు మంజూరు పొందాలనుకుంటున్నారో అటువంటి వారందరూ మీ యొక్క బ్యాంకుకు వెళ్ళినట్లయితే మూడు లక్షల వరకు మీకు బ్యాంకు ద్వారా రుణాలు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే వడ్డీ విషయంలో కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తీసుకున్న ఈ యొక్క మూడు లక్షల రూపాయలకు ఏడు శాతం వడ్డీ అనేది గతంలో అందుబాటులోకి అనేది తీసుకురాగా తీసుకున్న ఈ యొక్క మూడు లక్షలకు ఏడు శాతం వడ్డీ అనేది మీరు సక్రమంగా కనుక చెల్లించినట్లయితే ఆ తర్వాత నాలుగు శాతం వడ్డీని తిరిగి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే తీసుకున్న మూడు లక్షలకు మీరు సక్రమంగా వడ్డీ చెల్లించినట్లయితే మీకు దీనికి సంబంధించి నాలుగు శాతం మాత్రమే వడ్డీ అనేది మీకు అయితే పడడం జరుగుతుంది. అలాగే కొత్తగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం మీరు దీనికి సంబంధించి ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం అనేది, అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల మందికి కిసాన్ క్రెడిట్ కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పటివరకు ముప్పై లక్షల మందికి పైగా ఈ యొక్క కార్డులు పొందినట్లు అంచనా అయితే వేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నట్లయితే అటువంటి వారందరూ వ్యవసాయ రుణాల కోసం ఇది పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని kisan credit card బ్యాంకు ద్వారా ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు కూడా మీ దగ్గర నుంచి అయితే తీసుకోదు. kisan credit card మీరు పొందాలనుకున్నట్లయితే మీ యొక్క పాన్ కార్డు అలాగే ఆధార్ కార్డుతో అక్కడ కనుక వెళ్ళినట్లయితే మీ యొక్క బ్యాంకులో ఆల్రెడీ ఏదైనా సరే వ్యవసాయానికి సంబంధించిన రుణం కనుక తీసుకున్నట్లయితే అందులో మీరు వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ వ్యవసాయ రుణాలు కనుక తీసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. మీరు ఎటువంటి వ్యవసాయ రుణం అనేది తీసుకోకపోయినట్లయితే మీకు పీఎం కిసాన్ పథకం ద్వారా పేమెంట్ అనేది వస్తున్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రతి ఒక్కరూ ఎవరైతే పీఎం కిసాన్ పథకం ద్వారా పేమెంట్ అనేది పొందుతున్నారో అటువంటి వారందరికీ పీఎం కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేసి మూడు లక్షల వరకు వ్యవసాయ రుణాలు అందజేయాలన్న నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది.